నమస్తే, నేను సిరి. సిలికాన్ వ్యాలీ తరహాలో క్వాంటమ్ వ్యాలీని తీసుకురావాలని చెప్పేసి chandrababu నాయుడు గారు అయితే ఒక ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. దీన్ని మద్రాస్ ఐఐటితోని కలిసి దీన్ని తీసుకురావాలని చెప్పి చూస్తున్నారు. సో స్టార్టప్స్ దేనితోనైనా కూడా ఇది సాధ్యం చేయొచ్చు అనే ఆలోచనలో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga kumar గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి, మన వీక్షకులకు కూడా.
సార్, ఇప్పుడు చూస్తుంటే సిలికాన్ వ్యాలీ మనకు తెలిసిందే. అలాంటి దాని తరహాలోనే మన ఏపీలో క్వాంటమ్ వ్యాలీ అనేది తీసుకురావడానికి chandrababu నాయుడు గారు ఆలోచిస్తున్నారు. అది కూడా ఏంటంటే ఐఐటి మద్రాస్తోని అనుసంధానమై తీసుకురావాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇది ఎలా ఉండబోతుంది అంటారు ఏపీలో?
ఇప్పుడు సిలికాన్ వ్యాలీ అమెరికాలో ఈ IT సెక్టర్కి సంబంధించి ఎంత ఫేమస్, అలాగే క్వాంటమ్ వ్యాలీ అనేది ఇక్కడ తీసుకురావాలి. అది ఐఐటి మద్రాస్ వారి సహకారంతో, సమన్వయంతో, అంటే సంయుక్త భాగస్వామ్యంతో అనేది ఆయన అనుకుంటున్న మాట. ఇందుకోసం క్వాంటమ్ టవర్స్ అని ఇక్కడ సైబర్ టవర్స్ కట్టారు కదా హైదరాబాద్లో. ఫస్ట్ ఐటీకి పునాది అంటే సైబర్ టవర్స్, దాన్నే హైటెక్ సిటీ అని అంటారు.
అవును సార్.
అట్లాగే ఇప్పుడు అమరావతిలో క్వాంటమ్ టవర్స్ కట్టడానికి కూడా సన్నద్ధమయ్యారు. నిన్న ఐఐటికి సంబంధించి మద్రాసులో ఒక మీటింగ్ జరిగితే ఆ ఎగ్జిబిషన్ ఒకటి, ఆ సెమినార్కి ఈయన చీఫ్ గెస్ట్గా వెళ్ళారు. ఆ చీఫ్ గెస్ట్గా ఆయన అతిథి ఉపన్యాసం కూడా ఇచ్చారనమాట అక్కడ సాంకేతిక నిపుణులను ఉద్దేశించి. ఈ ఆధునిక సాంకేతిక అవి స్టార్టప్ ఆలోచనలు ఉంటే ఎవరికైనా సరే ఈ ఐఐటి మద్రాసులో కానీ ఇంకెవరు కానీ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ స్వాగతం పలుకుతుంది. మీకు కావలసిన మౌలిక వసతులన్నీ కూడా మేము ఇస్తాము. దాంట్లో క్వాంటమ్ వ్యాలీలో కూడా ఇలాంటి సౌకర్యాలు మేము ఏర్పాటు చేస్తాము. అంటే క్వాంటమ్ టవర్స్ అండ్ వ్యాలీ అనేది ఇంకా అత్యాధునికమైనటువంటి సాంకేతికత ప్రపంచంలో ఎక్కడున్నా సరే దాన్ని ఈ క్వాంటమ్ వ్యాలీలో మేము ప్రవేశపెడతాము, ఇంక్లూడింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటివి. ఇంకా ఏవైనా సరే కొత్త ఆవిష్కరణలు ప్రపంచంలో సాంకేతిక రంగంలో ఏ వచ్చినా సరే వాటిని మద్రాస్ ఐఐటి వారి సహకారంతో ఇక్కడ పెడతాము. దాన్ని మిగిలిన అందరూ కూడా ఉపయోగించుకోవాలి. దాన్ని రియల్ టైం గవర్నెన్స్కి కానీ, వ్యవసాయానికి కానీ, లేకపోతే ఇతర రంగాలకు కానీ, తర్వాత ఆరోగ్య రంగానికి కానీ, వీటన్నిటికీ కూడా సమన్వయం చేసే విధంగా ఇప్పుడు తను చేతికి పెట్టుకునే ఒక రింగు చూపిస్తూ అది ఎంతో సాంకేతికత దాంట్లో ఇమిడి ఉంది. నా ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి అంశం ఇందులో ఉంది. నా హార్ట్ బీటు, బీపీ, ప్రతిదీ అన్నిటినీ కూడా అది మానిటర్ చేస్తుంది. షుగర్ అనమాట. అట్లా బ్లడ్లో ఉండే ఏ తగ్గినా పెరిగినా కూడా అది ప్రతిదీ కూడా అలర్ట్ ఇస్తూ ఉంటుంది. అంత సాంకేతికత ఉంది. ఇవన్నిటినీ కూడా ఒకసారి గుదిగుచ్చినట్టుగా మేము అమరావతిలో పెట్టి, అమరావతి అనేది ప్రపంచ దేశంలోనే ఒక టెక్నాలజికల్గా ఒక ప్రగతిశీలమైనటువంటి ప్రాంతంగా చేయాలనే ప్రయత్నంలో ఉన్నాము. నేను 1995లో కూడా ఈ IT గురించి మాట్లాడినప్పుడు కూడా నన్ను ఒక పిచ్చాడు అన్నారు. స్విట్జర్లాండ్ ప్రధాని అప్పుడు ఇక్కడికి వచ్చారు హైదరాబాదు. అప్పుడు నేను ఆయనతో మాట్లాడితే ఇవన్నీ ఇక్కడ సాధ్యం అవుతాయా ఇండియాలోను హైదరాబాద్లోను అన్నాడు. ఆ తర్వాత ఇవన్నీ సాధ్యమైన తర్వాత ఆయన ఒక సెమినార్లో, అంతర్జాతీయ సెమినార్లో కలిసినప్పుడు నా దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పాడు. నేనేంటో అనుకున్నాను, కానీ ఇవాళ ఇండియా కానీ హైదరాబాద్ కానీ సాంకేతిక పరంగా చూస్తే చాలా అభివృద్ధి చెందినాయి. నేను ఇంత త్వరగా ఇంత ప్రగతి భారతదేశం లాంటి దేశంలో వస్తుందని ఊహించలేదన్నాడు. అట్లాగే సింగపూర్ ప్రధాని కూడా ఇదే మాట అన్నాడు. కానీ తర్వాత చూసిన తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్లో, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాదు IT హబ్గా ఎదగటం చూసి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా భారతీయులు, మరీ ముఖ్యంగా తెలుగు వాళ్ళు అన్ని అంటే మల్టీనేషనల్ IT కంపెనీస్లో సీఈఓలుగా ఉన్నత స్థానాల్లో ఉండటం చూసి కూడా ఆయన కూడా ఆశ్చర్యపోయాడు. ఎప్పుడైనా ముందు ప్రవేశపెట్టినప్పుడు ఇలాగే హేళనగానో అనుమానంగానో అవమానంగానో మాట్లాడతారు, కానీ నేను ఎప్పుడు వాటిని పట్టించుకోలేదు. ఏదైతే నేను సాధించదలుచుకున్నానో, ఏదైతే నాకు నమ్మకం ఉందో, యువత మరీ ముఖ్యంగా సాంకేతిక పరంగా ఎంతో శక్తియుక్తులున్న యువత మనకుంది కాబట్టి నాకు అదే పెద్ద ఎసెట్. ఇవాళ భారతదేశంలో జనాభా తగ్గుతుంది. ఒకప్పుడు జనాభా అంటే ఒక సమస్య అనుకున్నాము. ఇవాళ జనాభా పెరుగుదల అంటే ఒక వరం. ఇవాళ యూత్ ఎవరైతే ఈ పిల్లలు కనే వయసులో ఉన్నారో వాళ్ళు పిల్లల్ని కనండి, దాని మూలన దేశ ప్రగతి పెరుగుతుంది. 20 కోట్ల మంది కనుక భారతీయులు బయట విదేశాలకు వెళ్ళి అక్కడ IT రంగాల్లోనూ లేకపోతే శాస్త్ర సాంకేతిక రంగాల్లోనూ ఎంతో ప్రగతి సాధించారంటే అది మన భారతదేశానికి కూడా ఎంత లాభసాటో మీరు ఆలోచించండి. ఒకప్పుడు జపాన్, జర్మనీ లాంటి దేశాలు మన దేశస్తుల్ని పెద్దగా ప్రోత్సహించేవి కాదు. ఇవాళ మన శాస్త్ర సాంకేతిక రంగాల్లో యువత ప్రాధాన్యతను చూసి వాళ్ళు కూడా ఆహ్వానిస్తున్నారు. అంత ప్రగతి అంటే శాస్త్రం పరంగా శాస్త్రీయంగా అంత అభివృద్ధి చెందిన, సాంకేతికంగా అభివృద్ధి చెందిన జర్మనీ లాంటి దేశాల్లో పెద్ద కంపెనీల్లో కూడా మన దేశస్తులు సీఈఓలుగా ఉన్నారంటే ఇది మన గర్వకారణమైన విషయం.
రైట్ రైట్ అవును సార్.
కాబట్టి యువత ఇవాళ మళ్ళీ ఈ డెవలప్మెంట్లో ప్రపంచంలో కూడా మనం రెండో స్థానానికి రాగలుగుతాము. అప్పుడు మాత్రం సంతానోత్పత్తిని పెంచాలి మనం. ఒకవేళ పెంచకపోతే మాత్రం మనం డెవలప్మెంట్ అందుకోలేకపోతాము. 2028 నాటికే మనం రెండో స్థానానికి కూడా రావచ్చు. బహుశా 2030 అనుకుంటాను ఒక ప్లేస్, ఒక డేట్ కూడా చెప్పారు. అప్పటికి సెకండ్ ప్లేస్లోకి వచ్చే పరిస్థితి కూడా ఉంది అని కూడా ఆయన జనాభా గురించి కూడా చెప్పాడు. రాబోయే 500 సంవత్సరాలు భారతీయులదేను ప్రపంచాన్ని శాసిస్తారని చెప్పాడు. అంటే శాస్త్ర సాంకేతిక రంగాల్లో అంతటి వస్తుంది. 25 ఏళ్ల కిందట జనాభాని మనం నియంత్రించాము. ఇప్పుడు దక్షిణ భారతదేశంలో జనాభా రేటు తగ్గిపోయింది.
తర్వాత ఇప్పుడు 20 కోట్ల మంది భారతీయులు 150 దేశాల్లో విస్తరిస్తే మన ఆర్థిక వ్యవస్థ ఎలా మారుతుంది అనేది మనం ఊహించుకుంటేనే ఎంతో గర్వకారణంగా ఉంటుంది. 2047కి ప్రపంచంలోనే భారత్ పెద్ద కమ్యూనిటీగా మారబోతుంది. అంటే అమెరికా కన్నా కూడా మించి మనం ముందుకెళ్ళిపోతామని కూడా ఆయన చెప్పాడు. తర్వాత 18-29 ఏళ్ల మధ్య పనిచేసే యువత 42 కోట్ల మంది ఉన్నారు ఇప్పుడు.
అబ్బా!
చాలా అంటే ప్రపంచంలో అంత యువశక్తి ఉండటం అనేది కూడా గొప్ప విషయం. 28 నాటికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ మూడో స్థానానికి రావచ్చు 28కి. అదే 2047 నాటికి మొదటి లేదా రెండో స్థానానికి వస్తుందని కూడా చెప్పాడు. ఈయన మొదటి నుంచి ఇదే అడ్వకేట్ చేస్తున్నాడు chandrababu గారు. ఇప్పుడు జనాభాను పెంచాలి. ఒకప్పుడు జనాభా నియంత్రణ, కుటుంబ నియంత్రణ అని పెట్టారు. దాని మూలన దక్షిణ భారతదేశంలో ఈ పథకం బాగా అమలు అవటం మూలన జనాభా తగ్గిపోయింది. ఇప్పుడు పెంచుకోకపోతే కనుక మనం వెనకబడిపోతాం అనేది ఆయన కొంతకాలంగా కూడా చెబుతున్నాడు. ఇప్పుడు తర్వాత ఐఐటి మద్రాసులో కూడా 30% మంది తెలుగు వాళ్ళే ఉండారంటే ఎంత మనం డెవలప్ అయ్యామో ఆలోచించండి. తర్వాత ఇప్పుడు నా ఆశ, తర్వాత నమ్మకం అంతా మీరేను, మీ మీద ఎక్కువ ఆధారపడి ఉంది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం 50 లక్షలకు చేయాలనుకుంటున్నాను. మీరు విదేశాలకు వెళ్ళి ఇటువంటి మంచి ఎక్కువ సంపాదించి రాష్ట్రానికి తిరిగి వచ్చే స్థాయికి రావాలి. మీరు అక్కడే స్థిరపడటం కూడా కరెక్ట్ కాదు. అక్కడ మీరు సాధించిన ప్రగతితో ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడ పెట్టుబడులు పెట్టొచ్చు, అక్కడ సాంకేతిక అభివృద్ధిని ఇక్కడ అమలు చేయొచ్చు అని చాలా ఇదిగా మాట్లాడాడు. అంటే చాలా డీటెయిల్డ్గా మాట్లాడాడు. తర్వాత ఆయన ఇంకోటి ఏం చెప్పారంటే, ఈ రీసెర్చ్ పార్క్ కూడా సందర్శించారు. మద్రాసు ఐఐటిలోనే ఒక రీసెర్చ్ పార్క్ పెట్టారు. అక్కడ పరిశోధనలు చూసిన తర్వాత ఇక్కడ ఎవరైతే స్టార్టప్లు తీసుకుని మార్కెట్లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళ ఉత్పత్తుల గురించి మనకి ఏపీలో సాంకేతికత మేము ఇస్తాము, మీరు మీ ఉత్పత్తుల్ని మార్కెట్లో ప్రవేశపెట్టవచ్చు అక్కడి నుంచి అని చెప్పాడు. గత ఏడాది మద్రాసు ఐఐటికి 228 కోట్లు ఇచ్చిన తెలుగు వ్యక్తి కృష్ణ చూకుల ఆయన్ని అభినందించాడు. తర్వాత ఆయన ఇక్కడ నుంచి గన్నవరం నుంచి చెన్నై వెళ్ళినప్పుడు కూడా అక్కడ తెలుగుదేశం అధ్యక్షుడు, మద్రాసు తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రశేఖర్ గారు స్వాగతం చెప్పాడు. తర్వాత మద్రాసు ఐఐటిలో ఆయన ఆవరణ అంతా తిరిగి రకరకాల విభాగాలని చూశాడు. ఎగ్జిబిషను, రీసెర్చ్, తర్వాత స్టార్టప్లు ఎలా జరుగుతున్నాయి, వాళ్ళ ప్రోడక్ట్స్ ఏంటి, వాళ్ళు తీసుకున్న ప్రాజెక్టులు ఏంటి, అవి ఏ దశల్లో ఉన్నాయి, ఎంతకాలంలో స్టార్టప్లు ఒక కన్క్లూజన్ అంటే ఫుల్ ప్రోడక్ట్ని ఉత్పత్తి చేయగలుగుతాయి, వాటితో మనం ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉపయోగించుకోగలుగుతాము అనే అంశాలను కూడా వాళ్ళతో చర్చించాడు. మీరు ఏ దశలో ఉన్నప్పటికీ కూడా మీ ప్రోడక్ట్స్ని తీసుకుని మా దగ్గరికి వస్తే స్టార్టప్లో మీకు మౌలికమైనటువంటి వస్తువులు ఇస్తాము, ఎలాంటి సాంకేతికత సహకారం కావాలన్నా కూడా మేము ఇస్తాము, ఆర్థిక సహకారంతో సహా అని హామీ ఇచ్చాడు.
రైట్.
ఇది గొప్ప అంశం. అంటే ఓ రకంగా పక్క రాష్ట్రంలో ఉన్న తమిళనాడులో జరుగుతున్న డెవలప్మెంట్ని కూడా అంతర్జాతీయ అభివృద్ధిని కూడా సమీక్షిస్తూనే వాటిని గమనిస్తూనే పక్క రాష్ట్రం ఐఐటి మద్రాస్ ఐఐటికి చాలా ప్రాధాన్యత ఉంది. అక్కడ చాలా మెరిట్ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి ఐఐటితో కూడా అనుసంధానం చేసుకోవటానికి ఆయన ఒక చొరవ అయితే చూపించారు.
Right sir.
అది అభినందన.
Right, thank you so much sir.
Thank you అమ్మ సిరి, మన వీక్షకులు.